Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఫ్రైడే మార్నింగ్ వ్లాగు. ఈరోజు ఫాస్టింగ్స్ కదా. మా అబ్బాయి అయితే ఆఫీస్కి వెళ్ళిపోతున్నాడు. వాడికైతే ఇవేంటి శనగలోనే కోడిగుడ్లు అయితే ఉడకబెట్టేస్తున్నాను. బూస్ట్ కలిపిస్తున్నాను అనమాట, తాగేసి వెళ్తాడని చెప్పేసి. ఫోర్ ఓ క్లాక్ తింటాడనమాట, అందుకని ఇవి పెడుతున్నాను అనమాట. పెట్టలేదనుకో ఏమీ తినకుండా అలాగే ఉండిపోతాడు. నైట్ ఎయిట్కి వస్తాడు, ఎయిట్ వరకు అలా ఉండిపోతాడు. అందుకని పెడతాను, ఫోర్ ఓ క్లాక్ తింటాడని. శనగలు ఎగ్స్ అయితే వాడికి పెట్టేస్తున్నాను బాక్సు. మా అమ్మాయికి అయితే బాక్స్ పెట్టాలి. గోంగూర పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. గోంగూర పచ్చడి చేస్తాను అంటే ఈవినింగ్ వండుతాను ఏదన్నా. ఇప్పుడైతే సింపుల్గా పచ్చడి చేసేద్దామని చెప్పేసి కొంచెం గోంగూర ఉన్నది కడిగేసి పెట్టుకున్నాను అనమాట. అయితే అందులోకి జీలకర్ర, నువ్వుపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసేసి కొంచెం వేపేస్తాను. ఈ వెల్లుల్లిపాయలు వేసుకుంటే నువ్వుపప్పు వేసుకున్న టేస్ట్ బాగుంటుంది పచ్చడి, అందుకని చెప్పేసి వేస్తున్నాను. దీంట్లో సరిపడినంత ఉప్పు అయితే వేసాను, కళ్ళుప్పు వేసాను. ఇది కొంచెం వేపాక ఒక బౌల్లో తీసేసి గోంగూర కూడా వేసేస్తాను. గోంగూర కూడా కొంచెం బాగా మగ్గిపోయాక మిక్సీ చేసేయడమే, రైస్ అయితే అయిపోతుంది. ఇప్పుడు కొంచెం పెరుగన్నం తినేస్తుంది. తినేసి ఈ పచ్చడి పట్టుకుని వెళ్ళిపోతుంది బాక్స్ అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ వండుతాను ఏదన్నా. కొంచెం బయటికి వెళ్ళి పని ఉంది, అందుకని చెప్పేసి దానికి మొత్తానికి ఏమి పెట్టకుండా ఉండే కన్నా ఇంకా పచ్చడి చేసేసి కొంచెం అన్నం పెట్టేస్తే తింటది కదా అని చెప్పేసి గోంగూర పచ్చడి అయితే చేసేసాను. మా హస్బెండ్ అయితే కొంచెం ఫేవరిష్గా ఉన్నది, ఏదన్నా టిఫిన్ తినేసి వెళ్తానన్నారు. నైట్ సాబుదానా నానబెట్టాను అనమాట. సాబుదానా అంటే సగ్గుబియ్యం నానబెట్టాను, అదైతే తాలింపు వేస్తున్నాను. జీడిపప్పు, ఆవాలు వేసాను. అవి కొంచెం చిటపటమన్నాక చిన్న చిన్న బంగాళదుంప, చిన్న టమాటా, కరివేపాకు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. అవైతే వేసేస్తున్నాను. అవి కూడా బాగా మగ్గాక ఈ నానబెట్టిన సాబుదానా మొత్తం వాటర్ అంతా ఇంకిపోవాలి. ఏమైందంటే వాటర్ ఇంకలేదు కొద్దిగా, అందుకని తడిగా తడిగా అయిపోయినాయన్నమాట. మామూలుగా అయితే ఇలా ఉండదు, ఇంకా కొంచెం డ్రైగా ఉండి చాలా బాగుంటది. కొంచెం వాటర్ అందులో ఉండిపోని నేను చూసుకోలేదు ఆ వడకెట్టిన దాంట్లో, అందువల్ల కొంచెం చెమ్మ చెమ్మగా ఉన్నాయన్నమాట. టేస్ట్ అయితే మాత్రం సేమ్ అలాగే ఉంటది. లాస్ట్లో కొంచెం నిమ్మకాయ ఉంటే పిండుకోవచ్చు. దీంట్లో సరిపడినంత సాల్ట్ అయితే వేసాను. లాస్ట్లో కొంచెం నిమ్మకాయ ఉంటే పిండుకుంటే ఇంకా పుల్ల పుల్లగా బాగుంటది. అయినా బాగానే ఉంటది, టమాటా వేసాం కదా. ఇది మాట. ఇది ఏంటిది వీళ్ళు ఎక్కువ నార్త్ ఇండియన్స్ ఎక్కువ తింటారు ఇలాంటి ఫుడ్స్. మా అమ్మాయికి అయితే లంచ్ బాక్స్ పెట్టేసాను. Okay friends, bye.